మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సింగపూర్ నాయకులను కానివ్వండి, మంత్రులను కానివ్వండి బెదిరించారంటూ చంద్రబాబు నాయుడు గారు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ బ్రాండ్ ఇమేజ్ను భ్రష్టు పట్టించారంటూ కూడా ఆయన చెప్పారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా సింగపూర్ పర్యటనకైతే వెళ్ళారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సింగపూర్ నాయకులు కానివ్వండి, మంత్రులను కానివ్వండి బెదిరించారంటూ అండ్ అలాగే ఏపీ యొక్క బ్రాండ్ ఇమేజ్ని నాశనం చేశారంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు చెప్తున్నటువంటి సంగతి ఏమంటారు మేడం?
చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో ఈ విషయాలు నిన్న ప్రస్తావించడం జరిగింది. ఆయన అన్నది ఏంటంటే, అసలు మన దేశ ప్రతిష్టని వాళ్ళు ఏ రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి సింగపూర్లో తీసేశారు, సింగపూర్ మంత్రులను ఏ విధంగా బెదిరించారు, మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తామని చెప్పటం, తర్వాత మీరు పెట్టుబడులు పెడితే మాకేంటి అని అడిగినట్టుగా కూడా గతంలో మనం విన్నాం. సో నిన్న దాని మీద ఆయన ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు మంత్రుల మీదే కేసులు పెడతామన్నారు, జగన్ చేసిన నష్టం అంతా ఇంత కాదు, అది పూడ్చలేదు అంటున్నారు. తర్వాత నిన్న కేబినెట్ భేటీలో సీఎం చాలా అంటే ఆయనకి చాలా కోపం వచ్చిందనమాట. ఏంటంటే అసలు అమరావతి అభివృద్ధికి ఆటంకం కలిగించింది జగన్మోహన్ రెడ్డే కదా, సో ఈ రకంగా చేయటం ఏంటి మనిషి, అసలు ఒక రాష్ట్ర ప్రయోజనాలని ఇంత సర్వనాశనం చేయటం ఏంటి అనేది బాబు గారి కోపం నిన్న. తర్వాత అక్కడ వాళ్ళ దేశ ప్రతిష్ట కూడా దెబ్బతీసేలాగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారు.
ఓకే.
దీంతో వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు, ఎవరు సింగపూర్ వాళ్ళు. అందుకని వాళ్ళు ఏమంటున్నారు, అమరావతి పనుల్లో నేరుగా మేము భాగస్వాములు అవ్వము అని వాళ్ళు విముఖత చూపించారు. సో సీడ్ క్యాపిటల్లో కూడా వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు. సో కావాలంటే ప్రపంచ బ్యాంకు ద్వారా మీకు సాయం అందిస్తామని చెప్తున్నారు. అయినా కూడా విశాఖ సమ్మిట్కి వాళ్ళు వచ్చేందుకు ఒప్పించాము, ఆ దేశంతో మళ్ళా మన సంబంధాలు పునరుద్ధరించడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నాను. సో మేము ఇప్పుడు కొంతమంది మంత్రులు వెళ్ళొచ్చారు కదా, జరిగిందంతా వారు నిన్న చెప్పడం జరిగింది. మళ్ళా నలుగురేసి మంత్రులు చెప్పున మళ్ళీ సింగపూర్ బృందాలుగా పంపిస్తాం మేము, అంటే వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేస్తాం అంటున్నారు. అంటే ఆయన నిన్న బాధపడింది ఏంటంటే, అసలు ఒక రాష్ట్ర ప్రయోజనాలని పణంగా పెట్టేసి వీళ్ళు వాళ్ళని బెదిరించి సింగపూర్ వాళ్ళని, అసలు సింగపూర్ వాళ్ళు పెట్టుబడులు పెట్టకుండా చేసి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఇంత బ్రాండ్ ఇమేజ్ ఉంటే కూడా వాళ్ళు కొంతవరకు సుముఖత చూపించారు, కానీ పూర్తిగా వాళ్ళు ఇంకా చూపించలేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, మీ పనితీరు పెంచుకోవాలి, మంత్రులు కూడా చెప్పడం జరిగింది. మీలో కొంతమంది ఇంకా అసలు యాక్టివ్ అవ్వలేదు, కొంతమంది యాక్టివ్ అయ్యారు. అయితే మీరు ఈ అపోజిషన్ ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్న ప్రచారాలను మీరు తిప్పికొట్టాలి, మీరు చాలా యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్ కాని వాళ్ళు యాక్టివ్ అయ్యి తిప్పికొట్టండి, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఇంకొంచెం మీ దూకుడు పెంచండి అంటున్నారు ఆయన. తర్వాత ఫోటోలు దిగేటప్పుడు ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు కదా, అతను నంద్యాల వాడు అని చెప్పాడు కాబట్టి వెంకటేష్ నాయుడు, లోకల్గా ఉండే మంత్రులు కూడా దిగి ఉండొచ్చు, ఫరూక్ గారు మరొకరును. ఆ విధంగా కూడా అంటే మనం అది కంట్రోల్ చేయలేని విషయం, కానీ ఇంకా మీదట మీరు ఫోటోలు దిగేటప్పుడు కూడా ఆలోచించండి అంటున్నారు. ఏది ఏమైనా ఇవాళ సింగపూర్ విషయంలో ఆయన చాలా అసంతృప్తితో ఉన్నారండి. అంటే ఒక రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించి అసలు అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా చేయటం, అసలు అమరావతి రాజధాని కాకుండా చేయటానికి మీకు తెలుసు ఒక జంగిల్ లాగా తయారు చేసి ఆ జంగిల్ క్లియరెన్స్కి 36 కోట్లు ఎంతో అయింది ఈ ప్రభుత్వం వచ్చా కూటమి. సో అసలు మీరు చూసారని టిడ్కో ఇళ్ళు ఇవ్వలేదండి, ఎంత బాగున్నాయో టిడ్కో ఇళ్ళు మనం చూసాం మేము. నేను అనేది ఎందుకు ఇప్పుడు ఒక ప్రభుత్వం దిగిపోయాక ఆ ప్రభుత్వం చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కొనసాగించండి, పేర్లు మార్చుకోండి కావాలంటే.
అండ్ ఇంకొకటి మేడం, ఇప్పుడు ప్రధాని గారు చూసుకున్నా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నా దేశ అధ్యక్షులతోటి కానివ్వండి, ఇంటర్నేషనల్ కూడా వాళ్ళకి సత్సంబంధాలు చాలా బాగుంటాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వేరే దేశాల మంత్రులతోటి కూడా ఆయన ఇలాంటి రాజకీయాలు చేయడము, బెదిరించడము, ఏపీలోనే కాదు బయట వేరే ఇతర దేశాలతోటి కూడా ఇలాంటి వార్నింగ్లు ఇవ్వడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చాలా చీప్ అండి అది. అంటే నువ్వు రాజకీయంగా నువ్వు అనర్హుడివి, రాజకీయ నాయకుడిగా నువ్వు పనికిరావు అనేది ప్రూవ్ అవుతుంది మనకి. అంటే ఒక కోట్లు సంపాదించుకోవటం, స్కాములు చేయటం ఇవి తప్ప అతనికి వేరే తెలియదా? అసలు ఏంటి అతని మెంటాలిటీ మనకు అర్థం కావట్లేదు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదు, అతని మెయిన్ దృష్టి అదేనండి. అందుకని అసలు సింగపూర్ విషయంలో నీకు అంత పట్టుదల ఏంటి? అసలు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేద్దాం అనుకుంటే దాన్ని నాశనం చేసే వరకు ఎందుకు నిద్రపోవడం జగన్మోహన్ రెడ్డి? అది ఆ మనస్తత్వం మనకు అర్థం కావట్లేదు కదా. ఇప్పుడు మీరు ఏది చూసుకున్నా అలాగే ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది మనకి, ఏంటి మనిషి నెక్స్ట్ మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానంటున్నాడు, ఇలాంటి వాడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతానంటే అసలు ఇమేజ్ చేయడానికి భయం వేస్తుంది ప్రజలకి కదా. ఇప్పుడు ఓ పక్క మీరు చూసారు అక్కడ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ఏమవబోతున్నాయో, అక్కడ భయపడుతున్నారు వాళ్ళు, అందుకని అక్కడ నాటకాలు ఆడుతున్నారు. అంటే ఎక్కడికక్కడ ఏం జరగకపోయినా కూటమి ప్రభుత్వం ఏదో చేసేస్తోంది, మమ్మల్ని తొక్కేస్తోంది అన్నట్టు మాట్లాడి ఈరోజు వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. వేరే అసలు సింగపూర్ అనేది చాలా చిన్న విషయం కాదు కదా మనకి. సింగపూర్ లాగా అమరావతి నిర్మాణం జరగాలి అని చెప్పి వీళ్ళు ఫస్ట్ నుంచే అనుకున్నారు. ఈ 5 ఏళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఈ పాటికి అసలు నిర్మాణం ఎప్పుడో అయిపోయేది.
అండ్ ఇంకొకటి మేడం, అంటే గత ఏడాది జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసుకుంటే కనుక కనీసం ఏడాదిలో 4 నుంచి 5 లక్షల కోట్ల పెట్టుబడి కూడా తీసుకురాలేకపోయింది. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సుమారు 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చారు. అండ్ అలాగే 20 లక్షల మందికి కూడా ఉద్యోగ అవకాశాలు అయితే ఇప్పించారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు వీళ్ళ పరిపాలన?
వాళ్ళు ఏమంటున్నారు, ఇవన్నీ మేము వేసిన విత్తనాలే, మేము ఆల్రెడీ తెద్దాం అనుకున్నాము, అవి మీరు మీ పేరు వేసేసుకున్నారు, మరి ఎప్పుడు తెచ్చారో ఎప్పుడు తెద్దాం అనుకున్నారో వాళ్ళకి తెలియాలి.
సో అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలించడానికి రాలేదు, దోచుకోవడానికి వచ్చారు. ప్రజల కోసం రాలేదు ఆయన, తన వ్యక్తిగత అవసరాల కోసం వచ్చాడు ఆయన. అంటే రాష్ట్రాన్ని నాశనం పెట్టేసి జగన్మోహన్ రెడ్డి అనుకున్నది ఏంటంటే మొత్తం మనం ఉత్త పథకాలు ఇచ్చేస్తే ప్రజలు మనని నమ్మేస్తారు, ఓట్లు వేసేస్తారు, వీళ్ళు గొర్రెలు లాంటి వాళ్ళు అని అనుకున్నారు. కానీ ప్రజలు గొర్రెలు ఎప్పుడూ కాదు. ప్రజలు ఎప్పుడూ చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు చాలా సునిశ్చితంగా పరిశీలించాక వాళ్ళు మాటల్లో చూపించారు, వాళ్ళు ఓటు ద్వారా చూపిస్తారు, అదే చేస్తారు. అందుకని మళ్ళా నేను వస్తాను, 29 మాదే అని కలలుగండ మానేసి జగన్మోహన్ రెడ్డి అసలు ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ నెగ్గుతాడా లేదా చూసుకోవాలి. నెగ్గకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోవాలి. ఈరోజు వైసీపీ ఏమైపోతుందో పాపం. ఎందుకంటే ఓ పక్క తల్లి చెల్లి కూడా ఇప్పుడు పులివెందుల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే సంతోషించే వాళ్ళు వాళ్ళు మొదటి వాళ్ళు.
అవును. ఇంకొకటి మేడం,
తర్వాత పులివెందుల్లో ఓడిపోతే ఎవరి ఆత్మ సంతోషిస్తుందంటే వివేకానంద రెడ్డిది.
ఓకే. ఇంకొకటి పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు మేడం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కానివ్వండి, వైసీపీ నేతలు ఈరోజు అందరూ కూడా టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. అలాంటిది మొన్న చూసుకుంటే కనుక టీడీపీ నేతలు మా మీద దాడి చేశారంటూ కూడా కొత్త డ్రామా క్రియేట్ చేస్తున్నారు ఎన్నికల నేపథ్యంలో. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే మీకు చెప్తున్నా, ఇప్పుడు దాడి చేస్తున్నారు అని చెప్తున్నారంటేనే వైసీపీ ఓడిపోతుందని సంకేతం. ఏంటంటే అసలు ఇంతకు ముందు అసలు టీడీపీ వాళ్ళని అడుగు పెట్టనివ్వాల, అక్కడ ఏజెంట్స్ కూర్చోటానికి లేదు. అలాంటిది ఎలక్షన్స్ ముందు బీటెక్ రవి ఏజెంట్స్ ని పెట్టాడు మొత్తం కడప మొత్తం. నెంబర్ 1. నెంబర్ 2, మీకు తెలుసు చాలా స్థానాల్లో తెలుగుదేశం జెండా ఎగరేసింది. సో మన నీటి సంఘాల ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాం. అందుకని ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందులో ఓడిపోతామనే భయంతో ఇవాళ అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ముందే నాటకాలు ఆడుతున్నారు, మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అని ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి నానా హంగామా. సో ఎలాగా ఖచ్చితంగా వైసీపీ ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రజలు ఏం చేస్తారో చూద్దామండి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకాలు, ముఖ్యంగా అసలు విదేశీయులతోటి మనం ఎలా ఉండాలి, వేరే దేశాలతోటి మనం ఎట్లా బిహేవ్ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. నా ఇంటికి వస్తే నాకేం తెస్తావు, నీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అనే ధోరణిలో ఇవాళ సింగపూర్ని ఆయన దూరం చేసే ప్రయత్నాలు చేశాడు. పైగా ఇవాళ సింగపూర్ వెళ్తే దాని మీద కూడా సాక్షిలో నెగిటివ్ కథనాలు ఇవ్వడం, వాళ్ళు నెగిటివ్ స్టోరీస్ ఛానల్లో ప్రసారం చేయటం చూస్తుంటే ప్రజలు గమనించాలండి, ఒక మంచి జరుగుతోంది రాష్ట్రానికి అంటే భరించలేని జగన్మోహన్ రెడ్డిని మళ్ళా అసలు ఈ రాష్ట్రంలో ఉంచాలా తరివేయాలా అనేది ప్రజల చేతుల్లో ఉంది.
Okay madam, thank you.
Thank you.